అది ఒకటి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు, ఆ తర్వాత ఆమె విజయవాడ ఆమె చెప్పినది ఇవల్ల చూస్తున్నాను. ఇవల్ల చూస్తుంటే కూడా ఏ టైంలో మనకి అది మన యొక్క శని తెగితేనే ఒక నమ్మకం అవ్వ.
తెగింది మళ్ళీ. అది తెగింది.
ఇంత సింపుల్ గా ఉంటుందని చెప్పేసి నేను యూట్యూబ్లో చూసినప్పుడు అనుకుంటున్నాను, ముత్యాలమ్మ ఇంత సింపుల్ గా ఉంటుందా, అవ్వ ఇంత అసలు అవ్వ దగ్గర ఆర్భాటమే లేదే అని నేను మనసులో అనుకున్నాను. సరే ఎప్పుడో ఒకరు పోదాం పోదాం అనుకుంటే ఈరోజు మీ దర్శనం దొరికింది అవ్వ.
అన్ని చూస్తున్నావా?
చూస్తున్నాను అవ్వ.
దొంగ కదా.
అంటే మనసు పెట్టి వింటుంటే ఎట్లా అనుకుంటాము?
అయితే ఇంతమంది
అంత నమ్ముకునే వస్తాను నేను అమ్మని.
కాదు, కళ్ళారా చూస్తున్నాము, మనసుతో చూస్తున్నాము, మళ్ళీ ఇంకా అట్లా అనుకుంటే
చూస్తున్నాము, నమ్మకం క్లియర్ అయితే నమ్మకం. అప్పుడు వద్దాడు ఇట్లు నీళ్ళే పిల్లడు ఫుల్ డల్గా ఉన్నాడు. ఇప్పుడు అంత బాగున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు.
ఎదురుగానే నవ్వుకుంటే తండ్రిని ఎట్లా పిలుస్తున్నాడు.
అప్పుడు వచ్చినప్పుడు ఇట్లు నీళ్ళు యాక్టివ్ నీళ్ళే, ఫుల్ డల్గా ఉన్నాడు.
ఇప్పుడే ఒక 2 నిమిషాల క్రితమే
చాలా మార్పు
మార్పు వచ్చినాడమ్మా. నడియాలి అంటే.
ఇక్కడ నుంచి నడిపిస్తాను నేను. నాకు పని ఆడుకో పని చెప్పి పని.
సరే.
నేను అనుకున్నాను అమ్మ సత్యం ఏంటో నాకు తెలియాలి. ఆ పిల్లోడికి 5 రోజుల నుంచి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే నువ్వు మామూలుగా జ్వరం వస్తుంది కదా అని చెప్పేసి ఏం చేసాం, జ్వరం మాత్రం తెచ్చి చేస్తున్నాం కానీ తగ్గట్లేదు. నేను అమ్మకి ఫోన్ చేశాను, 3 సార్లు చేసి తగ్గిపోతుంది ఏం లేదు అది లేదా అని. అనుకోదికి వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, నైట్ వచ్చేస్తుంది. మళ్ళీ నిన్న చేశాను ఫోను, అమ్మ ఇలా బాబుకి జ్వరం అసలు వదలలేదు మరి ఏంటి అసలు అంటే, ఆ పారిజాత పువ్వులు ఉంటాయి కదా చెట్టు కింద రాలినవి, పారిజాత పువ్వులు చెట్టు కింద ఉంటాయి, పడి ఉంటాయి, ఆ పువ్వులు తెచ్చి మూతి చూపించు అన్నది. అవి ఎక్కడ ఆంజనేయ స్వామి గుడి కాడ ఉంది మాకు ఆ చెట్టు. అవి అప్పటికే ఎవరో ఏ ఆంజనేయ స్వామి కాడ పెట్టారు పువ్వులు. నేనేమో స్నానం కూడా చేయలేదు, నైట్తోనే ఉన్నాను. వెళ్ళిపోయినా, అలాగే వెళ్ళిపోయాను పిల్లడి కోసం. వెళ్ళిపోతే రోడ్డు మీద ఒక ఆవిడ, మా పాపే ట్యూషన్కి వెళ్తూ ఉంటే, జయ ఇలా రామ్మ అక్కడ పువ్వులు అనేవి తెచ్చు, దేవుని ముట్టుకోకూడదు, అన్ని సేవ చేస్తూ ఉంది కదా అంటే, అయితే అమ్మ నువ్వు వెళ్ళు నేను తెచ్చేస్తాను అనేసి అన్నది. నా చేతిలో తెచ్చేసి నా చేతిలో వేసింది. ఒక చేత్తోనేమో ఇలా పెట్టుకున్నాను, ఒక చేతితో ఇలా పట్టుకున్నాను. ఈ బాబుకి చూపిందాము ఇది చూద్దామని చెప్పేసి ఇలా అనుకున్నాను. జయ హనుమ జయ హనుమ అన్నది అమ్మ. అనుపతికి ఆ జయ హనుమ అని అలా అక్కడే జయ హనుమ జయ హనుమ అనుపతి కరెంట్ షాక్ కొట్టినట్టు పటాలమని ఒళ్ళంతా ఇడిపోయింది నాకు. ఇదే నాకు సత్యం. ఇంకా అది ఒళ్ళంతా వణుకుతానే ఆ వేడి అలాగే ఉండేది. అదంతా బాడీలో అలాగే ఉంది. ఈ విషయం ఇప్పుడు వచ్చి ఎవ్వరికి మా ఇంట్లో ఎవ్వరికి చెప్పలేదు నేను.
అది ఒకటి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు, ఆ తర్వాత ఆమె విజయవాడ ఆమె చెప్పినది ఇవల్ల చూస్తున్నాను అవ్వ. ఇవల్ల చూస్తుంటే కూడా ఏ టైంలో మనకి అది మన యొక్క శని తెగితేనే ఒక నమ్మకం అవ్వ.
తెగింది మళ్ళీ. అది తెగింది వచ్చావు.
ఇంత సింపుల్గా ఉంటుందని చెప్పేసి నేను యూట్యూబ్లో చూసినప్పుడు అనుకుంటున్నాను, ముత్యాలమ్మ ఇంత సింపుల్గా ఉంటుందా, అవ్వ ఇంత అసలు అవ్వ దగ్గర ఆర్భాటమే లేదే అని నేను మనసులో అనుకున్నాను. సరే ఎప్పుడో ఒకరు పోదాం పోదాం అనుకుంటే ఈరోజు మీ దర్శనం దొరికింది అవ్వ. అదే చూస్తున్నాను అవ్వ.
అన్ని చూస్తున్నావా? అన్ని చూస్తున్నావా? దొంగ కదా.
దొంగలాట అయితే ఎవరన్నా వస్తారు ఇక్కడికి?
అసలు ఇంత అంటే మనసు పెట్టి వింటుంటే ఎట్లా అనుకుంటావు?
దొంగ అయితే ఎవరు వస్తారు?
దొంగలాట అయితే ఇంతమంది ఏంటికి వస్తారు?
అంత నమ్ముకునే వస్తాను నేను అమ్మని.
కాదు, కళ్ళారా చూస్తున్నాము, మనసుతో
నిన్ను నమ్మిన దానికి వచ్చినారు.
అవును,
చూస్తున్నాము, మళ్ళీ ఇంకా అట్లా అనుకుంటే ఇంకా మనం ఇంకా
చూస్తానమ్మో నమ్మకము 100% క్లియర్ అయితే నమ్మకం. అప్పుడు వద్దాడు ఇట్లు నీళ్ళే వాడు పిల్లడు ఫుల్ డల్గా ఉన్నాడు. ఇప్పుడు చూడు అంత బాగున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు.
ఎదురుగానే నక్కుంటే తండ్రిని ఎట్లా పిలుస్తున్నాడు?
అప్పుడు వచ్చినప్పుడు ఇట్లు నీళ్ళు యాక్టివ్ నీళ్ళే, ఫుల్ డల్గా ఉన్నాడు.
అదే చెప్తున్నా, ఇప్పుడే ఒక 2 నిమిషాల క్రితమే.
చాలా చాలా మార్పు
మార్పు వచ్చినాడమ్మా. నడియాలి అంత.
నేను ఇక్కడ నుంచి నడిపిస్తాను నేను. నాకు పని ఆటు పని చెప్పి పని.
సరే.
నేను అనుకున్నాను అమ్మ సత్యం ఏంటో నాకు తెలియాలి. ఆ పిల్లోడికి 5 రోజుల నుంచి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మేము మామూలుగా జ్వరం వస్తుంది కదా అని చెప్పేసి ఏం చేసాం, జ్వరం మాత్రం తెచ్చి చేస్తున్నాం కానీ తగ్గట్లేదు. నేను అమ్మకి ఫోన్ చేశాను, 3 సార్లు చేసి తగ్గిపోతుంది, ఏం లేదు అది లేదా అని. అనుకోదికి వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, నైట్ వచ్చేస్తుంది. మళ్ళీ నిన్న చేశాను ఫోను, అమ్మ ఇలా బాబుకి జ్వరం అసలు వదలలేదు మరి ఏంటి అసలు అంటే, ఆ పారిజాత పువ్వులు ఉంటాయి కదా చెట్టు కింద రాలినవి, పారిజాత పువ్వులు చెట్టు కింద ఉంటాయి, పడి ఉంటాయి, ఆ పువ్వులు తెచ్చి మూతి చూపించు అన్నది.
ఏంటి?
అవి ఎక్కడ ఆంజనేయ స్వామి గుడి కాడ ఉంది మాకు ఆ చెట్టు. అవి అప్పటికే ఎవరో ఏ ఆంజనేయ స్వామి కాడ పెట్టారు పువ్వులు. నేనేమో స్నానం కూడా చేయలేదు, నైట్తోనే ఉన్నాను. వెళ్ళిపోయినా, అలాగే వెళ్ళిపోయాను పిల్లడి కోసం. వెళ్ళిపోతే రోడ్డు మీద ఒక ఆవిడ, మా పాపే ట్యూషన్కి వెళ్తూ ఉంటే, జయ ఇలా రామ్మ అక్కడ పువ్వులు అనేవి తెచ్చు, దేవుని ముట్టుకోకూడదు, అన్నికి చాలా సీరియస్గా ఉంది కదా అంటే, అయితే అమ్మ నువ్వు వెళ్ళు నేను తెచ్చేస్తాను అనేసి అన్నది. నా చేతిలో తెచ్చేసి నా చేతిలో వేసింది. ఒక చేత్తోనేమో ఇలా పెట్టుకున్నాను, ఒక చేతితో ఇలా పట్టుకున్నాను. ఈ బాబుకి చూపిందాము, నేను చూద్దామని చెప్పేసి ఇలాగ అనుకున్నాను. జయ హనుమ జయ హనుమ అనుమంది అమ్మ. అనుమతికి ఆ జయ హనుమ అని అలా అక్కడే జయ హనుమ జయ హనుమ అనుమతి కరెంట్ షాక్ కొట్టినట్టు పటాలమని ఒళ్ళంతా ఇడిపోయింది నాకు. ఇదే నాకు సత్యం. ఇంకా అది ఒళ్ళంతా వణుకుతానే ఆ వేడి అలాగే ఉండేది. అదంతా బాడీలో అలాగే ఉంది. ఈ విషయం ఇప్పుడు వచ్చి ఎవ్వరికి మా ఇంట్లో ఎవ్వరికి చెప్పలేదు నేను.